అట్టి చేపల దప్పడం చేస్తాను, మీకు నచ్చితే మీరు చేసుకోండి. అట్టి చేపలు పెనం మీద పోసి మంచిగా వేయించుకోవాలి. వేగినాక ఈ తోకలు ఇక తలకాయలు తీసుకోవాలి. గిట్లా మంచిగా వేగినాయి, ఇక దించుకోవాలి. నీళ్ళల్లో ఒక చెంచా ఉప్పేసి అట్టి చేపలు కడుక్కొని ఒక ప్లేట్లోకి ఎత్తుకోవాలి. ఒక పావు నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కోసేసుకోవాలి. రెండు ఉల్లిగడ్డలు చిన్నగా కోసుకొని వేసుకోవాలి. ఒక చెంచా అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు వల్ల వల్ల అయినాక చేపలు వేసుకోవాలి. ఒక 3 చెంచాల కారం వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. 4 చింతపండు రవ్వలు నానేసుకొని మంచిగా విసుకొని పోసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పులుసు మసిలేటప్పుడు 2 చెంచాల బియ్యం పిండి, 1 చెంచా ధనియాల పొడి, మంచిగా కొన్ని నీళ్ళు పోసుకొని ఉండలు ఉండలు లేకుండా కలుపుకొని మసిలే పులుసులో పోసుకోవాలి. మంచిగా మసులుతుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మంచిగా మసిలింది, ఇక దించుకోవాలి. నా అట్టి చేపల దప్పడం నచ్చితే.